చూడండి పంట పొలాలన్నీ ఎలా మునిగిపోయాయి ఈ వర్షాలకి. ఈరోజు కొంచెం ఎండ వచ్చింది కదా, కాలువలు కూడా ఎలా పారుతున్నాయి. మీరు చూస్తున్నారు కదా, ఇదంతా పంట పొలాలే, మొత్తం వాటర్తో నిండిపోయాయి. అదో పెద్ద చెరువులా కనిపిస్తుంది కదా, కానీ ఇవన్నీ పొలాలు. గాలి అయితే చాలా బాగా వేస్తుంది ఇక్కడ, వాతావరణం చాలా బాగుంది. ఇది ఇరగవరం వెళ్ళే దారి, తణుకు నుంచి ఇరగవరం వెళ్ళే దారి అనమాట. లొకేషన్ చూడండి, మొత్తం మునిగిపోయే పొలాలు. ఈరోజు కొద్దిగా ఎండ వచ్చింది కదా, అందుకని వీడియో తీస్తాను. చూడండి, ఈ వర్షానికి కాలువలు అవి నిండిపోయాయి కదా, చేలోంచి వచ్చే వాటర్ ఇది. ఇందులో కూడా చేపలు పడుతున్నారు. చూడండి వల ఎలా వేస్తున్నారో. ఈ కాలువలో పడుతున్నారు చేపలు. వావ్, భలే పడింది కదా. కొద్దిసేపు అలా ఉంచుతారంట. చేపలు అయితే ఏం పడలేదంట మన వాళ్ళు. చూద్దాం. వీడియో తీస్తున్నారు, పడతాయేమో చూడాలి. వావ్. మళ్ళీ ట్రై చేస్తున్నారు, మరి చేపలు పడతాయి లేదో చూడాలి. చూసారు కదా, ఇవంతా పంట పొలాలు మునిగిపోయి ఆ వాటర్ ఈ కాలువలోకి వస్తుంది. అప్పుడు ఇందులో చేపలు పడుతున్నారు.
డైలీ జడ్డోలు పడుతున్నారు కదండి.
ఆహా.
అప్పుడు చేసుకోవాలి.
ఏంటవి నెత్తగుల్లా?
ఈ నత్తలు, ఇగో ఈ నత్తలు.
నత్తలా? ఏంటి కాల్లో పట్టినవేనా అవి?
పెద్దగాళ్ళకి వెళ్తాడు మరి.
ఆహా.
ఆ కాల్లో.
ఇది లోపల ఎలా ఉంటుందా చూపించేస్తా తీసి. ఓ, కూర వండుకోవాలా వీటిని?
శనగపప్పు.
వంకాయ
ఆ?
ఉడికి నీళ్ళు ఉంటాయా?
ఉడికి నీళ్ళ?
దగ్గర జిగిరిపోద్ది.
ఆ ఉడికి నీళ్ళు వేసేయండి. ఈ మాసం మాసం వేసేస్తండి, జిగురు ఉంటుంది కదా ఈ సొన, ఈ సొన అంత పైకి వచ్చేది. అప్పుడు చేసుకోవటం.
చూసారు కదా, నెత్తలు అంట ఇవి, కాళ్ళలో పట్టి తెచ్చారు. చూడండి వాటిలోంచి ఎలా తీస్తున్నారు. నత్తగోలు చచ్చిపోయాయి ఇవన్నీ.
బతుకున్నాయి బాబా, కొడుతున్నాం మరి బతుకున్నా కొడతాం.
బతుకున్నాయా? బతుకున్నప్పుడే చంపుతారా? కానీ ఆ,
మేము చంపుతాం కదండి, ఇది ఇలా పాకిద్దండి నత్త.
ఆ.
ఈ పాకడప్పుడు తీసేస్తాం, వేస్తామండి.
ఏ కొడతా కొట్టి కొట్టేద్దామమ్మా, చంపేస్తాం కదా, కొట్టేసి తీస్తాం. బతుకున్నా
ఓ.
చచ్చిపోయి కదమ్మా.
ఎంత ఇవి? ఎలా అమ్ముతారు?
60 రూపాయలు ఒకటి.
ఒక్కొక్కటేనా? 20యా?
60 60 అమ్మ, 60.
60యా ఒక్కొక్కటే?
టేస్టీగా ఉంటుందేమో.
బాగుంటుందా కూర ఇది?
రాత్రి ఏం చేశారండి
ఒక్కనాడు తిన్నావనుకో నువ్వే వచ్చేస్తాడికి.
అవును,
3 మంది అట్టిపోతారు, ఉండదు.
మళ్ళీ అన్నీ మాకు అత్తమాసం పెద్ద పేరు వెళ్ళింది తెలుసండి.
అవునా?
10 మాసాలు
గుల్ల గుల్ల అది తీసిన గుల్ల అది.
ఉమ్.
డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఈ మాసం తినమంటాడండి.
అవునా? నడువు నొప్పి అవి రావంట కదా?
రాదమ్మ
నడుము నొప్పి కాదండి, మన కడుపులో ఉన్న నల్లి పురుగు అంత కొట్టుకొచ్చి ఇదేనండి.
నీళ్ళు పోతాం.
నలుపురుగు.
ఓ రాయి కానీ ఓ తలంటికి కానివ్వండి, దీని అత్తమాసం కొట్టి చేస్తుందండి, కర్ర కొట్టుకొచ్చేస్తాను.
ఆ. ఆహా, రాళ్ళు కూడా వచ్చేస్తాయా ఇవి తింటే?
రాళ్ళు అయితేనే మన తిన్న అన్నంలో అన్నం ఇంటికి గట్ట పడతాయి కదండి తలంటికి, అది కూడా కర్ర కొట్టుకొచ్చేద్దండి నేను అత్తమాసం.
ఆ, ఆ. అబ్బో. ఉహుం.
ఊరన్నా ఉందా నా ఊరు అందుకే కదా.
ఆ? తణుకు మాది. చూడండి నత్తలు ఎలా శుభ్రం చేస్తున్నారో, వేడి నీటిలో వేసి కడగాలంట, జిగురిపోతుందంట. ఇవి తింటే కిడ్నీలో రాళ్ళు ఉండవు, వెంట్రుకలు మనం తినేసినా అవి బయటకు వచ్చేస్తాయంట.
చూసావా
ఆరోగ్యానికి చాలా మంచిదంట ఇవి.
వెనకండి పోలీసు వాళ్ళు నత్తలు ఎత్తే పట్టుకునేవాళ్ళండి.
ఆ. ఉమ్.
అలాంటిది ఎస్ఐలే తినేస్తున్నారండి అత్తమాసం.
అవునా?
డాక్టర్ అమ్మ కూడా వచ్చి పట్టుకుపోతారండి అత్తమాసం.
డాక్టర్లా?
డాక్టర్లు అండి
ఆహా. డాక్టర్లు పోలీసులు కూడా తీసుకుంటారా?
మా తీసుకుపోతున్నారండి.
దాని కోరండి కంప్యూటర్లే పోలవరం వెళ్తారు కదమ్మా, చిన్నకారు మీద వెళ్తుంది అమ్మ.
ఉమ్.
అది అమ్మ టీలు 200 300 పెడతారు.
ఇదేమో ఏండ్రు తాగి పట్టించాలండి.
ఏంటది?
ఏండ్రు తాగుతారు చూసారా, ఏండ్రండి ఏండ్రు
దాన్ని దీని తెచ్చాను
వేండ్రా?
ఏండ్రు తాగితే చూడు, అది పట్టించాలి, సొన పట్టించాల,
ఆ. ఆహా.
తొక్కేస్తారు బయటికి.
మా బతికిపోతాడండి మనిషి.
అవునా?
రూపాయి ఖర్చు ఉందండి.
ఎండ్రిని తాగినోళ్ళు అది తాగితే బతికేస్తారంట.
బతికిపోతాడు.
మొత్తం కక్కేసి బయటికి బతికేస్తారంట. చూసారు కదా నత్తలు ఎలా ఉన్నాయో.
చాలా మంచి విషయాలు తెలుసుకున్నాం మనం.
ఏట మాసం అండి, ఏట అంటే.
చూసారు కదా, మంచి ఇన్ఫర్మేషన్ తెలిసింది కదా, వీళ్ళు మంచిగా చెప్పారు. చూడండి అత్తలు, డాక్టర్లు కూడా వచ్చి పట్టుకెళ్తారంట పోలీసులు తినడానికి. కూర అయితే చాలా బాగుంటుందంట.
మా దేవుడు మాసం ఉండదండి, ఎక్కువ పోతారు.
ఆహా.
దేవుడు.
కానీ అందులో గుంజుండ.
అందులో ముందు
అందులో గుంజుండదా?
చాలా దొరికానమ్మా.
ఆడుకొని అవి నువ్వు ఎప్పుడైనా తీసి చూసావా అందులో అది ఎలా ఉందో?
చూడు ఎలా ఉందో నత్త లోపల విక్కి. అవి నడుస్తాయా కదా.
ఆ చెప్పులు కట్టుకెళ్ళా చెప్పులు.
వద్దు అవి పెంకులు.
పెంకులు.
నత్తలు ఎలా శుభ్రం చేశారో చూసారు కదా, బాగుంది కదా.
పట్టుకో. అలాగే. ఎస్.
ఇవి ఒక్కొక్క నెత్త 60 రూపాయలంట.
నత్త కాదమ్మా, ఒక్కొక్కటి కాదు బాబా, గిన్నెలో అది గిన్నెలో లేవాలి.
గిన్నెలో.
చూడండి ఇలా ఇదంతా 60 రూపాయలంట. ఇది 60 రూపాయలు ఇలా. చూడండి ఎన్ని వస్తున్నాయో.
నన్ను అనుకోరమ్మా.
ఏట మాసం టైపు ఉన్నాయి అంటారు.
అంతే అంతే అమ్మ, అంతే.
అంతేనా? వేట మాంసంలో వండేసుకోవాలా?
నాకు చాలా పెద్ద కూరలు ఉంటాయి.
శనగపప్పు వేస్తా, శనగపప్పు వంకాయ కూడా వేసుకుంటారా?
నాకు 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 అదేనా?